సచివాలయ సిబ్బందికి, అలాగే సర్పంచులకు, డిప్యూటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాగే మీడియా వారికి, అలాగే పత్రికా విలేకరులకి, ఇక్కడ వేదికను అలంకరించిన మన జనార్దన్ సార్ గారికి, ఇప్పుడు ప్రమోషన్ పైన వెళ్ళిపోతున్న, అంటే ఇక్కడిక్కడ ఈ డిస్ట్రిక్ట్ కాదు, తూర్పు గోదావరి డిస్ట్రిక్ట్ అక్కడికి వెళ్ళిపోతున్నాడు. అలాగే మన చంద్రశేఖర్ గారు కూడా డోన్కి వెళ్ళిపోతున్నాడు. మరి మన యమునప్ప గారు, ఆయన మన ఏఈ మధు గారు, అలాగే మన నాగరాజు గారు రిటైర్డ్ గారికి, అందరికీ, అలాగే మన స్వామి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మన ఎంపీఓ నాగరాజ స్వామి గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ జనార్దన సారు చాలా మంచోడు. ఎవరు వస్తే బాగా కూర్చోబెట్టి పలకరించి మాట్లాడి పంపించేవాడు. కోపం అనేది ఎప్పుడు చూపించలేదు పాపం. నేను చూసినంత వరకు నేను ఎప్పుడన్నా మాట్లాడిస్తే అంతే రకంగా మాట్లాడేవాడు. మరి మా చంద్రశేఖర్ కూడా అంతే, నవ్వే మనకి గౌరవం. ఎవరన్నా కానీ.
సాయం చేశారు. ఇట్లా నన్ను తీసుకుపోయి కోసిగిలో జాయిన్ చేయించి, నాతో పాటు వచ్చి జాయిన్ చేయించి, మళ్ళీ నాకు ఎప్పుడు డైలీ డైలీ అప్డేట్ ఏమైనా ప్రాబ్లం ఉందా అని నన్ను అడిగి, ఇంకోటి నేను ఈ విధంగా కొంచెం షైన్ ఇవ్వడానికి కారణం కూడా మన భద్రప్ప సారు నాకు అన్ని విధాల సలహాలు, సూచనలు, ప్రతి విషయం ఏదున్నా కూడా మేము ఇద్దరం ఫ్రీగా మాట్లాడుకుంటాం. బాగా నాకు అన్ని చెప్తాడు. అదేవిధంగా వారితో పాటు మన చంద్రను ఇంకొక ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ నాకు. అప్పుడు 2007 నుంచి రోజు సాయంత్రం వాళ్ళతో కలిసి బాగా మాట్లాడేవాళ్ళం. అంటే నాకు ఇక్కడ ఒక ప్లాట్ఫామ్, అంటే ఒక ఫ్రెండ్ సర్కిల్ అనేది ఏర్పరిచి కొంచెం ఇక్కడ ఒక 2-3 ఇయర్స్లో సెటిల్ అయ్యాను. అప్పటి నుంచి కోసిగిలో పనిచేశాను 5 ఇయర్స్. ఆ తర్వాత మంత్రాలయం చేశాను. మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చి మన కుప్ప సెక్రటరీగా పనిచేశాను. తర్వాత వెలగొండకు ఈఓడిగా ప్రమోషన్ వెళ్ళిపోయాను. మళ్ళీ ఇక్కడికే 1 ఇయర్ తర్వాత ఈఓడిగా వచ్చాను. ఇప్పుడు మధ్యలో పెద్దకడబూరు వెళ్ళాను, అక్కడ చేశాను. మళ్ళీ ప్రస్తుతము ఎంపీడీఓగా ప్రమోషన్ వస్తూ.
అట్లాగే మన నుంచి దూరంగా ట్రాన్స్ఫర్ అయిపోతున్నటువంటి జనార్దన్ సార్ గారికి, అట్లాగే చంద్రశేఖర్ సార్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, ఎంపీటీసీలు, విలేకరులందరూ కూడా పేరు పేరున ఆనరబుల్ ఎక్స్ సర్పంచ్ నా తరఫున మీకు అందరూ కూడా చేశాడు. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా అంటే అరకొర నిధులు, మండలానికి కానీ పంచాయతీలకు కానీ పూర్తిగా నిధులు లేని సమయంలో కూడా ఆయన ఎంతో కొంత సర్పంచులతో కలిసి మెలిసి ఉన్న మేరకు ఎంతో కొంత మండలం అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మన జనార్దన్ సారు. అధికారుల్ని, పై అధికారుల్ని, అట్లాగే ఇక్కడ ఉండే సర్పంచుల్ని, సెక్రటరీని సమన్వయం చేసుకుంటూ ముందుకు పోయినటువంటి వ్యక్తి. ఇంకా కొన్ని రోజుల పాటు ఆదోనిలో ఉండింటే ఇంకా బాగుండేది. ఎందుకంటే అన్ని సమన్వయం చేసి కొంచెం ధైర్యంగా ముందుకు పోయే మనస్తత్వం గల వ్యక్తి సారు. ఏమైనా రాబోయే కాలంలో మన జిల్లా కూడా ఇట్లాంటి వాళ్ళు అవసరం ఉంది. ఎందుకంటే ఇంకా యువకుడు.